Hello all, welcome to Tasty Telugu Kitchen. ఇవాళ మన కిచెన్లో స్పెషల్ కిచిడి. గుంటూరులో కిచిడి అంటే తెలియని వాళ్ళే ఉండరు. ఈ కిచిడీకి షేర్వా, రైతా ఏమీ అక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కిచిడి చేసుకోవడానికి మనకు కావాల్సినవి ఒక 1 గ్లాస్ బాస్మతి రైస్ని 1 or 2 hours నాననివ్వాలి. దీనికి 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు, మీడియం సైజ్ టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ స్పైసెస్, ఉప్పు, కారం, గరం మసాలా. ఇప్పుడు ఒక మిక్సీ మగ్ తీసుకొని అందులో ఒక చిన్న టమాటాలో హాఫ్, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, 5 లవంగాలు, 2 యాలకులు, నేను చూపించినంత స్టోన్ ఫ్లవర్ వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక 5 to 6 tablespoons oil వేసి, ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్, ఒక గ్లాస్ రైస్కి 2 మీడియం సైజ్ ఆనియన్స్ సరిపోద్ది. 2 medium size onions, green chillies, salt వేసి పచ్చి వాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే చాలు. తర్వాత దీనిలోకి 1.5 tablespoon ginger garlic paste, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మనం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా ఒక 2 స్పూన్స్ వేస్తే కొత్తిమీర ఒక 4 స్పూన్స్ వేసుకోవాలి, డబల్ క్వాంటిటీ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక మీడియం సైజ్ టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటో సాఫ్ట్ అయిన తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా హాఫ్ టీ స్పూన్ సరిపోద్ది, ఎందుకంటే మనం ఆల్రెడీ స్పైసెస్ పేస్ట్ చేసేసుకున్నాం కాబట్టి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసేసిన తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి కలుపుకొని ఎసర్ని టేస్ట్ చేయాలి. వాటర్ కొంచెం సాల్టీగా ఉండాలి, అలా లేకపోతే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోండి. లాస్ట్గా ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి ఒక టీ స్పూన్ అంత అజినోమోటో వేసుకోవాలి. చైనా సాల్ట్ అంటారు, టేస్టెడ్ సాల్ట్ అంటారు. బయట దొరికే టేస్ట్ రావాలంటే మాత్రం ఇది యాడ్ చేసుకోవాలి, ఇది కంప్లీట్గా ఆప్షనల్. తర్వాత మూత పెట్టి ఒకే ఒక విజిల్ రానిస్తే చాలు. మీరు ఎసరు కొంచెం ఎక్కువ పోసారనుకుంటే 2 విజిల్స్ రానివ్వండి. అయిపోయాక 30 మినిట్స్ వరకు క్యాప్ ఓపెన్ చేయకూడదు. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. నాకు మా అన్నకి ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.